హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో గుమ్మగుమ్మలాడే మిరియాలు టమాటాని యూజ్ చేస్తూ టేస్టీ రసాన్ని చూపిస్తాను. ఇది టేస్ట్లోనే కాదండి, హెల్త్కి చాలా మంచిగా ఉంటుంది. వర్షాకాలంలో జలుబు దగ్గులు వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు కొంచెం స్పైసీగా ఇలా రసాన్ని చేసుకుంటే మనకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మనకు జలుబు దగ్గు తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఈ టమోటా రసాన్ని ఎలాంటి రసం పొడులు లేకుండా సింపుల్గా ఇలా చేసి పెట్టి చూడండి, ఆ బౌల్తోనే తాగేస్తారు, అంత బాగుంటుంది. మరి అలాంటి టేస్టీ సింపుల్ హెల్తీ రసాన్ని ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా చింతపండుని తీసుకొని వాటర్లో వేసి నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఒక నాలుగు టమాటాలను బాగా కడిగి వాటికి ఉన్న తొడుములు తీసేసి ఇలా కట్ చేసుకొని వాటర్ మంచినీళ్ళలో వేసుకొని అందులోనే చింతపండు పిప్పిని తీసేసి చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఈ రెండింటిని ఇలా కలిపి వేయటం వలన చాలా బాగా మరుగుతుందండి. మరిగేటప్పుడు చాలా మంచి వాసన వస్తుంది. బాగా మరగటం వల్ల పచ్చి వాసన అనేది పోతుంది. ఇలా మూత పెట్టుకొని కాసేపు బాయిల్ చేయాలి. బాయిల్ అయిపోయింది కదండి, చూస్తున్నారు కదా, మంచి స్మెల్ వస్తుంది ఈ రెండు మిక్సింగ్ చేయటం వలన. ఇందులోనే ఒక పది మిరియాలను తీసుకున్నానండి. తీసుకొని నేను కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నాను. అలాగే చిన్న దాల్చిన చెక్క వేయాలండి. వేయటం వలన మనకున్న జలుబు దగ్గు ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే పోతుంది. ఇది వేయటం వలన గొంతు అనేది చాలా ఉపశమనంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మరిగిన దానిని నేను టమాటా పీసెస్ని వేరు చేస్తున్నాను, సపరేట్ చేసుకొని చల్లారిన తర్వాత వీటిని మిక్సీ చేసుకోవాలండి, కొంచెం పేస్ట్లా చేసుకోవాలి. ఈ టమాటో గుజ్జుని మనం మరిగిన వాటర్ సపరేట్ చేసాం కదా, అందులో కలుపుకోవాలి. ఇలా కలపటం వలన టమాటా అనేది బాగా కలుస్తుంది. అందులోనే పసుపు, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మరిగించుకోవాలి. ఫ్రెండ్స్, నిజంగానే చెప్తున్నానండి, ఇలా చేయటం వల్ల మనకి గొంతు అనేది చాలా రిలీఫ్గా ఉపశమనాన్ని ఇస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. బాగా మరిగిన తర్వాత సింపుల్గా మనం పోపు పెట్టేసుకోవటమే. ఇందులో కొంచెం ఆయిల్, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి రెమ్మలు, ఉల్లి తరుగు వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత చివరిగా కరివేపాకు వేసుకొని రెండింటిని మిక్స్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోయింది. చూసారా, ఎంతో హెల్దీ టేస్టీ అయిన రెసిపీ మిరియాలు టమాటా రసం చారు. చారు కూడా అంటారండి దీన్ని, మిరియాలు టమాటా చారు సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదండి, ఎంతో ఆరోగ్యమైన టమాటో మిరియాలు చారు. ఎలాంటి రసం పొడులు లేకుండా సింపుల్గా ఇలా పెట్టి చూడండి, గిన్నెలతో తాగేస్తారు ఈ టమాటో రసాన్ని, అంత బాగుంటుంది. మరి మన గొంతును రిలీఫ్ చేసి జలుబు దగ్గు నుండి ఉపశమనాన్ని ఇచ్చే ఈ మిరియాలు టమాటా రసాన్ని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సింపుల్గా మీరు చేసుకోవచ్చు.
ఈ వీడియో మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తానండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఉంటానండి. నమస్తే, బాయ్.